ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్ల, ప్రతి ఒక్కరి నోటి నుంచి ఆడపిల్ల అనే పదం వస్తూనే ఉంటుందండి. సో మనం అమ్మాయిగా పుట్టినా, మనం ఒకరిని పెళ్లి చేసుకున్నా, మనం ఇంకొకరికి చెల్లి అయినా, అక్క అయినా, భార్య అయినా, తల్లి అయినా, బిడ్డ అయినా ఆడపిల్లలే. అన్ని పాత్రలు పోషించేది ఆడపిల్లే. సో ఒక తల్లి ఆడపిల్లని కని ఎవరైనా అత్త కానీ హస్బెండ్ కానీ ఆడపిల్ల అనే వాళ్ళని చూసా కానీ ఒక తల్లి ఆడపిల్ల అని చెప్పేసి దగ్గరకు రానికపోవటం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చూసినంతలో ఒక భర్త, అత్త, మామ ఇలాంటి వాళ్ళే ఆడపిల్ల అని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళు కానీ తల్లి ఎప్పుడూ అనుకోదు. ఎంత బాధ ఉన్నా కూడా మనసులోనే పెట్టుకొని చాలా హ్యాపీగా ఆ పాపను చూసుకుంటూ ఉంటుంది. సో మీకు ఇప్పటి వరకు చెప్పింది అర్థం కాలేదు కదా. సో ఏంటి ఏంది ఇలా మాట్లాడుతున్నాను అనేది మనం ముందు ముందు మాట్లాడుకుందాము. వీడియో కంటిన్యూగా చూడండి. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ ఇక్కడ ఒకరికైతే చెప్తున్నానండి, ఎవరో కానీ నా వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు చూస్తున్నారు వీడియో, అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారండి, మళ్ళీ ఒక 1 డే తర్వాత కానీ 2 డే తర్వాత కానీ సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు. ఇలా నాకు దాదాపు ఏ 5 మంత్స్ 6 మంత్స్ నుంచో అంతకుముందు నుంచే అసలు ఇలా జరుగుతూ ఉంది. ఒక్కరేనండి, నాకు అర్థమైపోతుంది కదా ఎందుకు మీరు అలా చేయటం. మీకు నా వీడియోస్ ఫాలో అవ్వాలని ఉంది, చూడాలని ఉంది. ఒకవేళ నేను అన్సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్ రాదేమో అని అనుకొని వీడియో చూసిన తర్వాత అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అంటే ఈ లోపు నేను ఒక వీడియో కానీ షార్ట్ కానీ పోస్ట్ చేస్తాను అనుకోండి, అందువల్ల ఏమో మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేయటం ఎందుకు ఇదంతా? మీకు నచ్చితేనే, మీరు ఫాలో అవ్వాలి అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఒకరిని సపోర్ట్ చేసినట్టు అవుతుందే కానీ మీ సబ్స్క్రైబ్ వల్ల లక్షలు కోట్లు అయితే రావండి. యూట్యూబ్లో ఎంత మనీ వస్తుంది ఏంటి అనేది మీకు క్లారిటీగా తెలియాలంటే టెక్ ఛానల్స్ ఉన్నాయి, వాటిని ఫాలో అవ్వండి, చూడండి. నేను సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఈమెకి లక్షలు వస్తాయి కోట్లు వస్తాయి అనే ఫీలింగ్తో ఒకవేళ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారేమో, మీకు నచ్చితేనే, నా వీడియోస్ చూడాలి అనుకుంటేనే, ఫాలో అవ్వాలనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నో ప్రాబ్లం, ఓకేనా? అది ఎవరికైతే నాది ఇట్లా అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమేనండి, అందరికీ కాదు. సో ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్దాము. సో మేము ఈ వీడియో వచ్చేసి ఏంటంటే బాగా కోల్డ్ ఉండటం వల్ల మేము టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా వాటర్ అయితే మరగబెట్టుకున్నానండి. పసుపు జండుబామ్ వేసి బాగా పీల్చాలి కదా, ఆవిరి పీల్స్తే కోల్డ్ తగ్గుతుందని చెప్పేసి, కఫం కూడా ఉందన్నమాట. సో ఇదైతే మేము నది స్నానానికి వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్ వస్తున్నాము. రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే ట్రైన్ ఇంకా రావడానికి లేట్ అవుతుంది, ఒక 3 అవర్స్. ఈ 3 అవర్స్ ట్రైన్ దగ్గర అక్కడ స్టేషన్లో కూర్చొని టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని పక్కనే ఉన్న పార్కుకి అయితే వచ్చేసాము. ఎక్కువగా పార్కులో ఇలా జిమ్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువగా వీటిని ఇష్టపడుతూ ఉన్నారు కదా అని చెప్పేసి అందరూ ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మా హస్బెండ్, మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు అందరూ ఉన్నారు. సో ఇంకా నేనేంటంటే సైడ్ ఇక్కడ కూర్చొని ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నాకెందుకు ఇంకా జలుబు వల్ల ఏమో కానీ అన్ఈజీగా ఉందనమాట అసలు. కానీ పిల్లల కోసం రావాలి కదా అన్నట్టు ఆ రోజు వచ్చేసాను. సో ఇంకా మన వీడియోలోకి వెళ్ళినట్లయితే లత, కిటిగాడు, బరానా వీళ్ళు ఉన్నారు కదా. లతకి ఒక 4 డేస్ బ్యాక్ అబార్షన్ అయింది. సో వాళ్ళు 4 డేస్కి ఒకసారి వీడియో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మనం ఒక 6-7 డేస్ బ్యాక్ అనుకుందామండి. అయితే అబార్షన్ అయిన మనిషి ఎంత నీరసించిపోతారండి, డల్గా, లోన్లీగా, కృంగి కృషించి నీరసించి అసలు అదే ఆలోచనలతో ఉంటారు. కానీ ఇక్కడ బాగా నవ్వుతూ యాక్టివ్గా అసలు ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లేదు. అబార్షన్ అనేది అబద్ధము, వీళ్ళు చేసే ప్రతి ఒక్కటి అబద్ధం, డ్రామా ప్లే చేస్తున్నారు కంపల్సరిగా మీరు చూడండి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు వీళ్ళు స్క్రిప్టెడ్ వీడియోస్ అని మనకి క్లారిటీగా తెలుసు ఆల్రెడీ. ఇప్పుడు వాళ్ళు గొడవ పడేది కూడా వీడియోలో ఎలా పడుతుందండి, అక్కడ వీడియో ఆన్ చేసి పెడితేనే కదా. సో వాళ్ళు కొట్టుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, ఇద్దరు పోట్లాడుకునే అంత. హస్బెండ్ అంటే ఏ అబార్షన్లు ఏమీ లేవు, సరే పోట్లాడుతున్నాడు, కొడుతున్నాడు, మీద మీదకి వచ్చేస్తున్నాడు. ఆ అమ్మాయి కూడా తిరిగి తనని కొట్టడం, మాట్లాడటం, పోట్లాడటం ఇవన్నీ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందండి అబార్షన్ అయిన మనిషికి? 6 డేస్కైనా తను కోలుకుంటుందా? అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? ఎంత బలమైన ఫుడ్ తిన్నా కూడా ఓపిక వచ్చిద్దా అసలు? ముందు పిల్లలు అయ్యో ఇన్ని రోజులు మనం గర్భంలో ఉంచి అబార్షన్ అయిందే అని ఎంత బాధపడతారు ముందు, ఆ ఫీలింగ్ కూడా ఆ అమ్మాయిలో కనిపించట్లేదు. ఇక్కడ బరానా పిల్లల్ని పట్టుకొని కూర్చొని ఉన్నాడు, వాళ్ళిద్దరు పోట్లాడుకుంటున్నారు. ఎలా అంటే ఆ పిల్లలు అంబాడే పిల్లలు, వాళ్ళు పోట్లాడుకుంటుంటే ముందుకి పాక్కుంటూ రావచ్చు, కానీ అక్కడ రాకోకుండా బరానా పట్టుకున్నాడు, బరానా ఉన్నాడు. నిజంగా వాళ్ళు గొడవ జరుగుతుంటే బరానా పక్కనే ఉండి ఎందుకు ఆపట్లేదు? వాళ్ళిద్దరిది ఇలా గొడవ పడుతూ ఉన్నట్లు వీడియోస్ ఉండాలి అని చెప్పే కదా ఆపంది. అక్కడ పిల్లలు అంబాడుతూ ముందుకు వస్తూ ఉంటారు, పాకుతున్నారు ఆ పిల్లలు. ఆ పాకే పిల్లలు కాబట్టి వీడియోలో పడుకోకుండా అంతసేపు వాళ్ళు గొడవ పడుతున్నా బరానా పట్టుకొని కూర్చున్నాడు అనమాట. సో ఇక్కడ లత పుట్టింటికి వెళ్తాను అనే టాపిక్ మీద వీళ్ళు గొడవ అనమాట. ఈ గొడవ ఒక 3 వీడియోస్ ఇప్పుడు రిలీజ్ అయినాయి, ఇంకెన్ని వీడియోస్ వస్తాయో తెలీదు. ఈ వీడియో మొత్తం కూడా ఒకటేనండి, ఒక 1 అవర్లో తీసేసి ఉండొచ్చు. అది కట్ చేసి ముక్కలు ముక్కలుగా ముక్కలుగా పెట్టారనమాట ఒక 3 వీడియోస్ లాగా. అయితే కానీ తనేం చెప్తున్నాడు, నువ్వు నైట్ అంతా గొడవ పెట్టుకొని రాత్రి నుంచి తిండి లేదు, స్నానాలు లేదు, ఏమీ లేదు, దీని గురించే మాట్లాడుతున్నావు, పోట్లాడుతున్నావు అన్నట్టుగా లతతో అంటూ ఉన్నాడు. కానీ ఇదంతా ఒక గంటలో జరిగిన వ్యవహారము. కానీ వాళ్ళు మాట్లాడుకోవటం ఈ విధంగా మాట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉన్నారనమాట. అలాగే వీళ్ళు గొడవ పడేటప్పుడు వీడియో కెమెరా వాళ్ళిద్దరు మాత్రమే ఉంటే గొడవ అనేది అనుకోకుండా వస్తుంది కదండి. వీడియో ఎలా ఓపెన్ చేసి పెడతారు, ఆన్ చేసి పెడతారు వీడియో? అదంతా స్క్రిప్ట్ అని అర్థమవుతుంది కదా. అయితే ఇక్కడ లత పుట్టింటికి వెళ్ళాలి నేను ఎలా అయినా సరే అని అనుకుంటుంది. మరి ఈ అబ్బాయి ఏంటి కిట్టిగాడు, వాళ్ళ నాన్న మాత్రమే వచ్చి తీసుకెళ్ళాలి, ఈ అమ్మాయి వెళ్ళటం ఏంటి అనేసి దీని గురించి అనమాట. తను అక్కడికి వెళ్తేనే రిలీఫ్గా ఉంటుంది, కొంచెం ఒక నైట్ అన్న 2 రోజుల నుండి రావచ్చు అనేది తన ఒపీనియన్ అయినప్పుడు, వాళ్ళ నాన్నే వచ్చి తీసుకెళ్ళాలనేది మీ ఒపీనియన్ అయినప్పుడు, వాళ్ళ నాన్న రావటానికి ఇష్టపడట్లేదేమో, మీ మీద ఏ కోపమన్నా ఉందా, లేకపోతే తను ఏదన్నా ఇబ్బందుల వల్ల రావట్లేదేమో. సో మీరే మీ భార్యని ఫీలింగ్ని అర్థం చేసుకొని వాళ్ళ పుట్టింటికి వెళ్ళి తీసుకెళ్ళి దిగబెట్టి రావచ్చు కదా. ఏ మీరు భర్తగా మాత్రం తన కోరికను నెరవేర్చలేరా? ఇప్పుడు కన్న తండ్రికి ఒకవేళ ఏదన్నా కోపం ఉన్నా కూడా కన్న కూతురు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ తండ్రి వద్దనడు, తీసుకెళ్ళి దిగబెట్టవచ్చు కదా. ఎందుకంటే ఇదంతా తను వెళ్తాను అనే దాని మీద గొడవ మాత్రమే కానీ ఇలా గొడవ బాగా జరిగి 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 ఒక వీడియో, 2 వీడియోలు, 3 వీడియోలు అవ్వాలని చెప్పేసి మీరు గొడవ పడుతున్నారు అంతే. ఆయన రాకపోతే ఏంది, నా భార్య నేనే తీసుకెళ్ళి దిగబెడతాను, తన ఫీలింగ్ని, తన కోరికని, తన ఆశని నేనెందుకు కాదనాలి, అలా వెళ్ళినా కూడా కొంచెం హ్యాపీగా ఉంటుందేమో అనేసి మీరు కూడా అనుకోవాలి కదా. ఇప్పుడు కొత్తగా టాపిక్ ఏంటంటే, ఒక ఆడది భర్త, అత్త, మామ వీళ్ళు ఆడపిల్ల పుట్టిందే ఆడపిల్ల పుట్టిందే అని పదే పదే అన్న తల్లి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోదు. కానీ ఈ లత ఫస్ట్ నుంచి ఆడపిల్లని పక్కన పెడుతూ ఉండి బాబును మాత్రమే చూసుకుంటూ ఉంది. సో అలాంటిది ఈరోజు కూడా బాబును మాత్రమే తీసుకొని తను బయటకు వెళ్ళింది. బయటకు వెళ్ళేటప్పుడు కూడా డైలాగ్ వినండి, నా జీవితం నాశనం చేశావు, నీ దగ్గర ఉండటం వల్ల చాలా వేధించక తింటున్నావు, అందుకే నా కొడుకుని తీసుకుని నేను వెళ్తున్నాను అంటే వీడియో ఎడిట్ చేసేటప్పుడు తను ఉందా, తను పుట్టింటికి వెళ్ళిపోయింది కదా, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. మీరు వెతుకుతూ మళ్ళీ తనని ఆటో ఎక్కేటప్పుడు కూడా మీరు వీడియో తీశారు అంటే తన వెనక ఉన్నారు మీరు, కానీ మీరు పట్టుకునే లోపల ఆటో స్టార్ట్ అయిపోయిందా? ఇదంతా మీరు స్క్రిప్ట్లో భాగం మాత్రమే ఇది. మళ్ళీ మీ అన్న మీరు ఈ పాప స్కూటీ మీద వెళ్తూ మీ లతని వెతుకుతున్నారు, నైట్ అయిపోయిందా? అక్కడక్కడే కదా మీరు వెతికినా, ఏం వెతుకుతున్నారు? తను వెళ్ళేది మీరు వెనకమాల నిలబడి వీడియో తీస్తున్నారు, తను వెంబడించిన వీడియో తీయట్లేదు.
తను బయటకు వచ్చేటప్పుడు కూడా వీడియో బయట నుంచి తీస్తున్నట్టుంది. అంటే ఎదురుంగా ఉన్నారు కదా, ఎందుకు ఆపలేదు? నిజంగా అసలు వీడియోలు ఇవన్నీ ఉండవండి. నిజంగా గొడవ అయ్యేటప్పుడు అసలు చాలామంది ఇళ్లల్లో వీడియో ఆన్ చేసుకొని గొడవ పడతారా? స్క్రిప్ట్ అని ఈజీగా అర్థమైపోతుంది కదా. తను బాబును మాత్రమే తీసుకొని వెళ్ళిందండి. అక్కడికి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, మొత్తం మేము వెతుకుతున్నామని మీరు చెప్తున్నారు. అలా గొడవ పడుతూ ఉన్నప్పుడు వీడియోలు తీసేటప్పుడు ఆ అమ్మాయి ఉంది, వెళ్ళేటప్పుడు ఎదురుంగా నిలబడి మరీ వీడియో తీసావు, తను వెళ్ళేటప్పుడు తన వెనకమాల నిలబడి మరీ వీడియో తీసావు. కానీ తనను పట్టుకోవడానికి మాత్రం నీకు టైం లేదు. తను పట్టుకోబోయే లోపల ఆటో బాగా స్పీడ్ పోనిచ్చారు. మరి ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు తన వాయిస్ ఓవర్ ఎక్కడి నుంచి వచ్చింది? మీరు గమనించండి ఫ్రెండ్స్, తను ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఉంది. అది రియల్గా తనంతట తను మాట్లాడింది కాదు, తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చారనమాట. సో ఎక్కడి నుంచి వచ్చిందండి వాయిస్ ఓవర్ అంటే వీడియో ఎడిట్ చేసి పెట్టేటప్పుడు తను ఉందనమాట. అంటే ఏంటి, ఇదంతా నాటకం. గొడవ పడి నిన్న పుట్టింటికి వెళ్తా అంటే ఇతను వద్దన్నాడు. దీని మీద ఒక 3 వీడియోస్ అనమాట. పిల్లలు, పసిపిల్లలు ఏం చేశారు? ఇద్దరు సమానమే ఒక తల్లికి. మరి ఇద్దరు పిల్లల్ని చెరొక చంకన వేసుకొని బయటికి వెళ్ళాలి కదా, బాబును మాత్రమే తీసుకొని ఎందుకు వెళ్ళింది? ఇది చాలా బాధాకరం అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.